నెక్స్ట్ సెకండ్ ఖ చూద్దాం. ఖ, ఖాకు తలకట్టిస్తే ఖ, ఇది ఇట్లనే ఉంటుంది. ఖాకు దీర్ఘం ఇస్తే ఖా, ఖాకు గుడిస్తే ఖీ, ఖాకు గుడి దీర్ఘం ఇస్తే ఖీ, ఖాకు కొమ్మిస్తే ఖూ, ఖాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఖూ, ఖాకు రూత్వం ఇస్తే క్రూ, ఖాకు రూత్వనా దీర్ఘం ఇస్తే క్రూ, ఖాకు ఏత్వం ఇస్తే ఖే, ఖాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే ఖే, ఖాకు ఐత్వం ఇస్తే ఖై, ఖాకు ఓత్వం ఇస్తే ఖో, ఖాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే ఖో, ఖాకు ఔత్వం ఇస్తే ఖౌ, కా పక్కన సున్నా పెడితే కం, కాకు విసర్గా ఇస్తే కహ. నెక్స్ట్ గా గుణిత్తం. గాకు తలకట్టిస్తే గా, గాకు దీర్ఘం ఇస్తే గా, గాకు గుడిస్తే గీ, గాకు గుడి దీర్ఘం ఇస్తే గీ, గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్ము దీర్ఘం ఇస్తే గు, గాకు రూత్వం ఇస్తే గ్రు, గాకు రూత్వనా దీర్ఘం ఇస్తే గ్రూ, గాకు ఏత్వం ఇస్తే గే, గాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే గే, గాకు ఐత్వం ఇస్తే గై, గాకు ఓత్వం ఇస్తే గో, గాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే గో, గాకు ఔత్వం ఇస్తే గౌ, గా పక్కన సున్నా పెడితే గం, గాకు విసర్గ ఇస్తే గహ. నెక్స్ట్ సెకండ్ ఘ. ఘ.